హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ కదండి.
ఆ ప్రైజ్ మనీ ఇంకొకరిది అని డిసైడ్ అయిపోయావా? తనూజకు నాగార్జున షాకింగ్ పరీక్ష. Bigg Boss Telugu season nine తుది అంకానికి చేరుకోవడంతో హౌజ్లో ఉత్కంఠ వాతావరణం నెలకొంది. గ్రాండ్ ఫినాలేకి కేవలం ఒకే వారం మిగిలి ఉన్న ఈ కీలక సమయంలో హోస్ట్ నాగార్జున ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ప్రకటించి హౌస్ మేట్స్కి, ప్రేక్షకులకు ఊహించని షాక్ ఇచ్చారు. శనివారం ఎపిసోడ్తో మొదలైన ఈ ఫినాలే చివరి విజేత ఎవరనే దానిపై అభిమానుల్లో తీవ్ర ఉత్కంఠ రేపుతోంది. శనివారం ఎపిసోడ్లో నాగార్జున హౌస్మేట్స్ మధ్య నమ్మకం అనే అంశంపై ఆసక్తికరమైన గేమ్ ఆడించాడు. ఎవరిని నమ్మవచ్చు గ్రీన్ ఫ్లాగ్స్, ఎవరిని నమ్మకూడదని రెడ్ ఫ్లాగ్స్ అని చెప్పాల్సిందిగా కోరారు. అయితే తనూజ వంతు వచ్చే సరికి నాగార్జున పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. తనూజ నువ్వు ఫ్లాగ్స్ పెడితే ఫైనల్ విన్నర్ ప్రైజ్ మనీ నుంచి ఐదు లక్షలు కట్ అవుతుంది అని ఓకేనా అని ప్రశ్నించారు. దీనికి తనూజ సార్ అది నా సొంత డబ్బు అయితే చేస్తాను. కానీ అది ఇంకొకరిది విజేత డబ్బు మనసు ఒప్పుకోదు సార్ అని భావోద్వేగంగా సమాధానం ఇచ్చింది. వెంటనే స్పందించిన నాగార్జున డిసైడ్ అయిపోయావా ఆ ప్రైజ్ మనీ మనీ ఇంకొకరిది అని అంటూ దిమ్మతిరిగే పంచ్ ఇచ్చాడు. ఈ వాక్యం ద్వారా ఆమె పరోక్షంగా తను విన్నర్ కాదని ఒప్పుకుందనే చర్చ మొదలైంది. ఈ నమ్మకపు గేమ్లో డెమాన్ పవన్, ఇమ్మాన్యుయేల్పై నమ్మకం ఉందని, భరణిపై నమ్మకం లేదని రెడ్ ఫ్లాగ్స్ ఇచ్చారు. కళ్యాణ్ తనూజను నమ్మవచ్చని, డెమాన్ నమ్మలేనని ఫ్లాగ్ ఇచ్చాడు. దీంతో కోపోద్రిక్తుడైన డెమాన్ పవన్ కళ్యాణ్తో నువ్వు గేమ్ నువ్వు చేస్తే దెబ్బ వేయడమా అని ప్రశ్నించాడు. డెమాన్ ఈ దూకుడు చూసిన నాగార్జున ఒరిజినల్ పవన్ ఇన్ని వారాల తర్వాత మనకు మాకు ఇప్పుడు కనిపించాడు అంటూ డెమాన్కు బలమైన కౌంటర్ ఇచ్చాడు. మరోవైపు తనూజ ఏకంగా సంజనని నామినేట్ ప్రక్రియ తరహాలో రెడ్ ఫ్లాగ్ ఇచ్చింది.